ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు వాక్యము ద్వారా దేవుడు నీతోనూ నాతోనూ సర్వ మానవులతోనూ ఆయన సృజించి అరచేతిలో చెక్కుకున్న బిడ్డలందరితోనూ సూటిగా తేటగా మాట్లాడబోతున్నాడు. ఈ మాటలు ఎంతో విలువైనవి, పరిశుద్ధమైనవి. ఈ మాటలు అనాలోచితన కాక నీ హృదయంలో ఉంచుకొని ఆ వాక్యానుసారంగా నడిచినప్పుడు నువ్వు పరలోక రాజ్యాన్ని వెళ్ళే మాటలు. గత కొంతకాలం నుంచి పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధులు ఎలాగుంటారు, పరిశుద్ధ జీవితం ఎలా జీవించాలి, అలాగే పరిశుద్ధులైన వారు దేవుని మాటకు ఎలా లోబడతారన్నది వాక్యము ద్వారా దేవుడు మాట్లాడాడు. అలాగే విగ్రహాన్ని దేవుడు ఏ విధంగా అసహించుకున్నాడో కూడా దేవుడు మాట్లాడాడు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతుంది ఏంటంటే, యిర్మీయా గ్రంథము పదిహేడో అధ్యాయము ద్వారా ఒక అద్భుతమైన మాట మాట్లాడబోతున్నాడు. చాలామంది హృదయం నొచ్చుకోవచ్చు ఈ మాటకు, కానీ దేవుడు ఖచ్చితంగా చెప్తున్నాడు, ఎవరైతే బలహీనంగా ఉన్నారో, ఎవరైతే ఏ పరిస్థితిలో ఉన్నారో వారందరికీ ఆదరణ కలిగే మాటలు మాట్లాడబోతున్నాడు. ఈ రోజున దేవుని వాక్యములో ఏమని రాయబడిందంటే, పదో వచనము ద్వారా, ఒకని ప్రవర్తన బట్టి వాని క్రియల ఫలము చొప్పున ప్రతి కార్యము చేయుటకు యెహోవానే నేను హృదయమును పరిశోధించువాడను, అంతర్ అంతరంద్రములను పరిశీలించువాడను అంటున్నాడు. ఇక్కడ ఒకని ప్రవక్తన అంటే ఆ ఒక్కడు ఎవరో కాదు, మనమే. మన ప్రవక్తను బట్టి ప్రతిఫలం ఇవ్వబోతున్నాడు దేవుడు. ఈ దేవు ఈ రోజున దేవుని వాక్యములో ఎవరి గురించి చెప్తున్నాడంటే దేవుని మాటకు లోబడే వారి గురించి చెప్తున్నాడు. ఎవరి గురించి చెప్తున్నాడు?
లోబడి.
లోబడని వారి గురించి కాదు దేవుడు మాట్లాడేది. ఇక్కడ యిర్మీయా ఏం చెప్తున్నాడు అంటే, యిర్మీయాకు దేవుడు ఏం చెప్తున్నాడంటే, యిర్మీయా నువ్వు వెళ్ళు, నా పిల్లలకు నచ్చ చెప్పు, నా పిల్లలకు నా మాటలు చెప్పు, వాళ్ళు మారటానికి నేను అవకాశం ఇస్తున్నా. యిర్మీయా వాళ్ళ వాళ్ళ పరిస్థితులు మార్చడానికి నువ్వు వెళ్ళని ఎప్పుడు యిర్మీయాని ఎప్పుడు పంపించేవాడు? తెల్లారుజాముని పంపించేవాడు. ఎప్పుడు?
తెల్లవారుజామునే.
ఉదయాన్నే పంపించేవాడు. ఉదయాన్నే వెళ్ళి దేవుని గురించి చెప్తూ ఉండేవాడు యిర్మీయా. ప్రతి విషయము యిర్మీయా భయపడుతూ ఉంటే దేవుడు ధైర్యం చెప్పేవాడు, నువ్వు వెళ్ళు, నా పిల్లలు పాడైపోతున్నారు, ఇశ్రాయేలు పిల్లలు పాడైపోతున్నారు, నా పిల్లలు, నేను అరచేతిలో చెక్కున్న పిల్లలు నాకు దూరం అయిపోతున్నారు, యిర్మీయా వారిని బలపరచడానికి వెళ్ళు. ఏమంటున్నాడు?
బలప
వాళ్ళ బలపరచు, వాళ్ళకున్న ప్రతి కష్టాన్ని విడిపిస్తాను, కానీ వాళ్ళలోనే నేను పరిశీలిస్తున్నానని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు దేవుని వాక్యము ద్వారా మనకి ఏం నేర్పుతున్నాడంటే, ఆయన పరిశోధించేవాడు. ఎవరు?
పరిశోధించు.
పరిశోధిస్తాడు.
ఈ రోజున అనుకుంటున్నావు నువ్వు, ఉదయం లేచిన కాడి నుంచి నేను దేవునికి నిత్యము మొరపెడుతున్నాను, ఎన్నో విధాలుగా దేవునికి మొరపెడుతూనే ఉన్నాను, ఎన్నో విధాలుగా దేవునికి ఆరాధన చేస్తున్నాను, ఎన్ని కష్టాలు వచ్చినా నా దేవుని వదలట్లేదు, అయినా నాకేంటి శోధన, అయినా నాకేంటి బాధ, అయినా నాకేంటి ఈ పరిస్థితి అని నువ్వు అనుకుంటున్నావు. కానీ ఈరోజు దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఆయన పరిశోధిస్తున్నాడు, నిన్ను పరీక్షిస్తున్నాడు. ఎందుకు పరీక్షిస్తున్నాడంటే దేవుని వాక్యంలో ఎంత చక్కగా ఉందంటే అంతరంద్రములను ఎక్కడ పరిశీలిస్తున్నాడు? మన హృదయాన్నే పరిశీలిస్తున్నాడు. నిజమైన దేవుని పిల్లలు ఎవరో, నిజమైన దేవుని పిల్లలు ఎలా ఉండాలో ఆయన ఏం చేస్తున్నాడు?
నిజమైన
పరిశీలిస్తున్నాడు. ఆనాడు యేసు ప్రభు వారు కూడా డెబ్బై మంది శిష్యులు ఉన్నారు. ఎంతమంది ఉన్నారు?
డెబ్బై
డెబ్బై ఐదు మంది శిష్యులు ఉండగా ఎంతమంది అయ్యారు? పన్నెండు మంది మాత్రమే మిగిలారు. అంటే దేవుడు ఏం చేస్తున్నాడు? వాళ్ళని ఫిల్టర్ చేశాడు. మరి ఏం చేశాడు? పరీక్షించాడు. నాతో ఉంటారా, లోకంతో ఉంటారా? ఏం చేశాడు? నాతో ఉంటారా, లోకంతో ఉంటారా? దేవుడితో ఉన్న వారికి ఏముంది? పరలోక రాజ్యం.
పరలోకవశం
కానీ లోకంతో ఉన్నవాడికి ఏముంది?
నరకం.
నరకం ఉంది. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియ దేవుని, దేవుడు పరిశీలిస్తాడు, దేవుడు ఒక పరీక్ష పెడతాడు.
పురుగు చావు స్థలం.
ఆ పరీక్షలో నువ్వు పాస్ అయ్యావా, ఇక రాజ్యం నీదే.
స్థలం దేవుని
ఎందుకని దేవుని వాక్యంలో సెలవిస్తుంది ప్రియ దేవుని బిడ్డ, దేవుడు ఎందుకని ఆ మాట మాట్లాడుతున్నాడంటే, నువ్వు దేవుని మందిరానికి వెళ్తున్న నీవు, దేవుని సన్నిధానంలో ఉంటున్న నీవు పరిశీలిస్తాడు, పరిశోధిస్తాడు. ఎందుకంటే ఈ రోజున దేవుడు పరీక్ష చేస్తున్నాడు ప్రతి ఒక్కరిని. నాకేంటి కష్టాలు, నాకేంటి బాధ నువ్వు అనుకుంటున్నావు, కానీ నేనేం చేస్తున్నాడంటే నా వైపు ఉంటావా, లోకం వైపు ఉంటావా?
దేవుని వైపు.
ఇప్పుడు నీ నీ ఇంటిలో ఒక సమస్య వచ్చింది. ఇప్పుడు నీ సమస్యను దేవునికి అప్పచెప్తావా, లేక మనుషులకు అప్పచెప్తున్నావా? గత వా గత కాలంలో దేవుడు కూడా మాట్లాడాడు. ఏమంటున్నాడు? నా నామాన్ని అపవిత్రపరిచే వారితో ఉంటావా, లేదా లోకముతో ఉంటావా? ఈరోజు దేవుని వాక్యము సెలవిస్తుంది ప్రియ దేవుని బిడ్డ, నువ్వు దేవుని మందిరానికి వెళ్తున్న నీవు, నిన్ను శోధించబడే ప్రతి శ్రమల నుండి విడిపించే దేవుడు ఆయనే. సహాయము చేయగలవాడు కూడా ఆయనే. నీ ప్రతి పరిస్థితిని మార్చగలిగిన వాడు ఆయనే. నువ్వు ఆయన ఏం చేస్తున్నాడంటే పరీక్ష చేస్తున్నాడు.
నాకు ఈ కష్టాలు పోవు అనుకుంటున్నావు, కానీ దేవుడు ఏం చేస్తున్నాడని పరీక్షిస్తున్నాడు. నువ్వు నాతో ఉంటావా, లోకంతో ఉంటావా? నీకు పరలోకం కావాలా, నరకం కావాలా? అందుకే దేవుడు ఈ వాక్యము ద్వారా యిర్మీయాతో చెప్తున్నాడు, నా పిల్లలకు నువ్వు చెప్పు, వాళ్ళు నాతో ఉంటే వాళ్ళకి నా రాజ్యాన్ని ఇవ్వబోతున్నా, నా మాట వినకపోతే శిక్ష వాళ్ళకే. యిర్మీయా ఉదయాన్నే లేచి, అయ్యా నా మాట వినరయ్యా, నా మాట వినరయ్యా అన్నా సరే నువ్వు వెళ్ళు యిర్మీయా, వాళ్ళ త్రోవ తప్పిపోతున్నారు, నరకంలో దగ్గరగా ఉన్నారు, యిర్మీయా వెళ్ళు అని ఈ వాక్యము ద్వారా దేవుడు చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? నీ హృదయములో ఉన్న ప్రతి శోధనలను వేదనను ఆయన చూస్తున్నాడు. నువ్వు ఏమాత్రం అధైర్యపడవద్దు. దేవుని వాక్యంలో ఏమని రాయబడి ఉంది ఇంకా? వాని వాని క్రియల చొప్పున ప్రతీకారము చేయుటకు యెహోవానే నేను హృదయమును పరిశోధించువాడను, అంతరంగములను పరిశోధించువాడను, పరీక్షించువాడను. పరీక్ష పెడుతున్నాడు. నీ హృదయములో ఎలాగ ఉన్నావు? అందుకే దేవుని వాక్యంలో హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు.
ధన్యులు వారి దేవుని చూచెదరు.
ఏ కల్మషము, ఏ నిష్క పై వచనంలోనే ఉంటుంది. ఏమని ఉంటుందో చూద్దాం. అది కాడ హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది అని దాన్ని గ్రహింపగలవాడు ఏమంటున్నాడు? మొట్టమొదటిగా ఏం చెప్తున్నాడు? నీ హృదయము ఘోరంగా తయారైంది. ఈ హృదయంలో దేవునికి చోటు ఇవ్వకపోవటం వల్ల సాతాను తిష్టేసి కూర్చున్నాడు. సాతాను ఆలోచనలు నీ హృదయంలో తిష్టేసి కూర్చున్నాయి. అందుకే నువ్వు దేవునికి చోటు ఇవ్వలేకపోతున్నావు, దేవుడికి సమయం ఇవ్వలేకపోతున్నావు. ఈరోజు వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, దేవుడికి సమయమే. నీ హృదయంలో దేవునికి చోటి. ఆనాడు ఏ అదే పౌలు గారు విస్తారంగా వాక్యం చెప్తా ఉంటంటే మేడగదిలో ఒకడు కూర్చున్నాడు. వాడు ఏం చేశాడంటే వాక్యము విస్తారంగా తన భవిష్యత్తు మార్చడం కోసం దేవుడు ఆ పౌలు ద్వారా మాట్లాడుతూ ఉంటే నిద్రపోయాడు. ఆ మేడగదిలో నుండి పడి చచ్చిపోయాడు. కానీ అక్కడ ఒక స్త్రీ మాత్రం రక్షించబడింది. ఎవరు?
ఒక
ఉదారంగా వస్త్ర వస్త్రాలను అమ్ముకునే స్త్రీ. ఆమె ఆమె రక్షించబడింది, ఆమె కుటుంబం రక్షించబడింది. కానీ ఈ కుర్రవాడు ఏమైపోయాడు?
చెట్టు
చచ్చిపోయాడు, నరకానికి వెళ్ళి. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రియ దేవుని, మనుషులు మనుషుల వైపు చూడక దేవుని వైపు చూడు. నిన్ను ప్రతి ఒక్కళ్ళు నిన్ను ఏం చేస్తూ ఉంటారంటే వేధిస్తూ ఉంటారు. కానీ దేవుడు ఏం చేస్తాడంటే పరిశీలిస్తాడు. ఆనాడు ఏదెను తోటలో ఎందుకని మంచి తెలు మంచి చెడులు చెప్పే చెట్టుని ఎందుకు ఉంచాడు అక్కడ? దానికి కారణం ఏంటో తెలుసా? నా మాట వింటారా? ఏమంటున్నాడు?
నా
నా మాట వింటారా, దానికి లోబడతారా? సాతానికి లోబడతారా, నా మాట వింటారా? పరీక్ష పరీక్ష పడతాడు.
దేవుడు ఖచ్చితంగా పరీక్ష పెడతాడు. నువ్వు ఆ పరీక్షలో నెగ్గాలనే ప్రయత్నం చేయాలి తప్ప క్రిందకు జారకూడదు. అందుకే ఏమంటాడంటే, కృంగిన వారు చేత కాని వారితో సమానం. శ్రమల యందు కృంగిపోతున్నావా? ఈరోజు దేవుడు ఏమంటున్నాడు? నువ్వు చేత కాని వాడివి. నీ పరిస్థితి మార్చే దేవుడు ఒకడున్నాడు. నిన్ను పుట్టించిన దేవుడు ఒకడున్నాడు. తల్లి గర్భాన్ని వేసి నిన్ను పోషించిన దేవుడు ఒకడున్నాడు.
ప్రభువైన ప్రభు యేసుక్రీస్తు మాత్రమే.
ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈరోజు దేవుని వాక్యము సెలవిస్తుంది, ప్రియ దేవుని బిడ్డ, నీ బ్రతుకు మార్చగలిగిన దేవుడు ఒకడున్నాడు. నీ పరిస్థితులు మార్చగల దేవుడు ఒకడున్నాడు. నువ్వు ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు. నీ సమయం దేవునికి మాత్రమే ఇయ్యి. ఎందుకంటే అంటున్నాడు, ఆయన అంతర మనుషులైతే బాహ్య రూపాన్ని చూస్తారు, కానీ దేవుడు ఎప్పుడు నీ హృదయాన్ని చూస్తాడు.
దేవుడు అందరూ
నీ హృదయములో దేవునికి చోటు ఇచ్చి చూడు. ఈరోజు దేవునికి నీ హృదయంలో చోటిస్తున్నావా అని దేవుడు అడుగుతున్నాడు. మరి ఈ రోజున దేవుని వాక్యములో సెలవిస్తుంది, ప్రియ దేవుని బిడ్డ, నీ బ్రతుకు మార్చే దేవుడు కావాలా, లోకము కావాలా?
దేవుడు.
ఈరోజు దేవుని వాక్యము సెలవిస్తుంది. ఏమని చెప్తున్నాడంటే, నేను పరీక్ష చేస్తున్నా. ఇప్పుడు స్కూల్లో పిల్లలకి టీచర్స్ పరీక్ష ఎందుకు పెడతారు? నువ్వు మంచిగా చదివితే పాస్ అవుతావు, పాస్ అవుతే ఏమవుతావు? ఇంకొక క్లాస్కి వెళ్తావు. ఎందుకు వెళ్తున్నావు? నీవు అంద సంవత్సరం అంతా చదివేది చదివే, కానీ దానికి పరీక్ష ఉండాలి. అలాగే దేవుడు కూడా ఏం చేస్తున్నాడంటే, నా పిల్లలకు పరీక్షలో నెగ్గాలి. యోబు ఏం చేశాడు? పరీక్షలో నెగ్గాడా, ఓడిపోయాడా?
దగ్గరు.
పరీక్షలో జయాన్ని పొందుకున్నాడు యోబు. సాతాన్ని ఓడించాడు, దేవుణ్ణి గెలిపించాడు. నువ్వు సాతాన్ని ఓడించాలి, దేవుణ్ణి గెలిపించేవాడుగా ఉండాలి. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, నువ్వేమీ భయపడవద్దు, నేను నీకు తోడై ఉన్నా. ఏమంటున్నాడు?
నీకు నేను
నీ హృదయంలో నాకు చోటు నీవు, నీ మనసులో నాకు చోటు నీవు, నాకు సమయాన్ని ఇవ్వు. ఆయన పరిశోధిస్తున్న దేవుడు. ఏమంటున్నాడు? పరిశోధిస్తున్నాడు నిన్ను. ఎందుకంటే అగ్నిలో పుటమి వేయి వేసినప్పుడు బంగారం ఏమైద్ది? మెరుగుగా తయారైద్ది. అప్పుడు దాకా అది ఏమైపోద్ది? మకిలి పట్టు ఉంటది. ఎప్పుడైతే ఆ మకిలిని తీసుకువెళ్ళి అగ్నిలో పుటమి వేసినప్పుడు దానికి మెరుగు వస్తుంది. ఆ మెరుగుకి విలువ వస్తుంది. దేవుడు ఇప్పుడు నేనేం చేయబోతున్నాడు?
మెరుగు.
విలువగా మార్చేయబోతున్నాడు. ఎవరెవరైతే నువ్వు నిందలు పడుతున్నావు ప్రియ దేవుని బిడ్డ, ఎవరెవరైతే నిన్ను శోధిస్తున్నారో, ఎవరెవరైతే నిన్ను హేళన చేస్తున్నారో వాళ్ళందరికంటే ఉన్నతమైన స్థితికి తీసుకెళ్తున్నాడు. ఎప్పుడు? నీవు దేవుని మాట ప్రకారం జీవించినప్పుడు, దేవునికి నువ్వు చోటిచ్చినప్పుడు. ఈ రోజున వాక్యము సెలవిస్తుంది. మరి నువ్వు దేవునికి చోటిస్తున్నావా, లోకానికి చోటిస్తున్నావా?
పరీక్షలో విజయాన్ని సాధించు. ఎవరు ఎన్నన్నా కృంగిపోవద్దు, ఎవరు ఎన్ని మాటలన్నా కృంగిపోవద్దు. నిన్ను నిన్ను సరిచేయగలిగిన దేవుడు ఒకడున్నాడు.
ఆయన
నీ పరిస్థితులు మారుస్తాడు. నువ్వు ధైర్యంగా ఉండు, ఎవరి మాట వినొద్దు, ఒక్క దేవుని మాట విను. ఆది యందు వాక్యము, వాక్యమే దేవుడు. ఆయన కృపా సత్య సంపూర్ణి భూమి మీదకి వచ్చి ఆయనే మన దేవుడు, మన ప్రభు అయిన యేసు క్రీస్తును మాత్రమే నీ హృదయంలో చోటుని, ఆయన వాక్యానికి నీ హృదయానికి చోటి. ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నీ బ్రతుకును మార్చబోతున్నాడు. ఈరోజు దేవుని వాక్యము సెలవిస్తుంది, దేవునికి చోటిస్తున్నావా, మనుషులకు చోటిస్తున్నావా? ఈ రోజున దేవుని వాక్యంలో సెలవిస్తుంది, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు.
దేవుడికి.
ఈ రోజున పశ్చాత్తాపడయా, ఇప్పుడు దాకా నేను లోకానికి ఇచ్చాను, ఇక నీకు చోటిస్తున్నాను. నా పరిస్థితిని మారుస్తావంటున్నావు కాబట్టి నీకే ఇస్తున్నా, నా సమయాన్ని నీకే ఇస్తున్నా, నా పుట్టుక నా మరణము వరకు నీతోనే నేను ఉంటానని ఈరోజే నువ్వు వాగ్దానం చేసుకో. దేవునితో నువ్వు సంబంధాన్ని ఏర్పరచుకో, దేవునితో నువ్వు సమాధానం ఏర్పరచుకో. ఖచ్చితంగా దేవుడు నిన్ను విజయ పదంలో నడిపిస్తాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.
ఆమేన్.